ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు?
పర్వాలా, దేవుని దయవల్ల బ్రహ్మాండం ఉన్నాయి.
పర్వాలేదా?
అంత ముందర ఏడు వేలు టాటర్ వచ్చి ఇప్పుడు పదిహేను వందలు పద్దెనిమిది వందలకి వచ్చేస్తుంది.
ఇసుక
ఇసుక టాప్ అనేవాడు బంగారం వల్లే పిల్లలకి ఏది అడిగితే అది కొనుక్కొని వెళ్తున్నాడు, చక్కగా బతుకుతున్నాడు పిల్లం పిల్లలతో. అదే పని అంటే ఆదివారం ఒక్క రోజు ఉండదు.
పనులు లేవని చెప్పి అంటున్నారు అడ్డాలో చాలా మంది.
కాదు ఇంకా పనులు తాగల కాదు సెంటర్కి వచ్చే వాళ్ళకి కొంచెం రేట్ ఎక్కువే. ఆదివారం ఏంటంటే సొంత మనుషులు చేత చేయించుకుంటారు, కానీ ఆదివారం పెద్ద తీసుకెళ్ళరు. ఏడు రోజులు అయితే తీసుకెళ్తారు రేట్ ఎక్కువైనా.
ఎంత నడుస్తుంది కూలీ? కూలీ ఎంత నడుస్తుంది?
ఏడు యాభై ఆరు మనిషికి, మగ మనిషికి ఎనిమిది యాభై, మేస్త్రికి వచ్చి వెయ్యి రూపాయలు.
ఓకే, పనులు అయితే ఇప్పుడే బాగా దొరుకుతున్నాయి అంటారు.
ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు వారంలో రెండు రోజులు చేసేవాళ్ళం, ఇప్పుడు ఆరు రోజులు చేస్తున్నాం. ఆదివారం దొరికినా ఏడు రోజులు చేస్తున్నాం. కాదు ఏంటంటే ఆదివారం కొంత దిమ్ముగా వాన పడేటట్టు ఉంది, బయట పనులు లేపారు కనుక కొద్ది దిమ్ముగా ఉంది. కాకపోతే ఆదివారం అంటే పని దొరికింది. కానీ కానీ ఇంకా నువ్వు రెండు నెలలు ఆగితే పరిగెత్తుతారు. ఎందుకంటే ఆదివారం కూడా ఉత్తపోసుకుంటాడు ఖాళీ లేకుండా ఉంటాయి పనులు. ఇప్పుడు రాజధానిలో పనులు అవుతున్నాయి. ఇంకో రెండు నెలలు ఆగితే ఉత్తపోసుకుంటాడు ఖాళీ ఉండకుండా ఉంటుంది చేసేవాడికి.
అంటే అంటే వర్షాకాలంలో కొద్దిగా కన్స్ట్రక్షన్ అనేది స్లో జరిగింది కదా.
సో ఏంటంటే రావుల పనికి చేసేవాడికి డైలీ పని అండి. ఇంకా ఓవర్ కేసు ఏముంది, వారంలో మూడు రోజులు చేసి ఒక అరకిలో చికెన్ తెచ్చుకుని ఇంట్లో ఎంజాయ్ చేస్తాం అన్నవాడికి మూడు రోజులు, చేసేవాడికి డైలీ పని. బాబు గారు ఉన్న నాలుగు ఇంకో పదిహేను సంవత్సరాలు ఆయన ఉంటాడు పరిపాలనలో. ఇంకా లోకేష్ గారు కానీ వాళ్ళు పవన్ కళ్యాణ్ కానీ ఇంకో పదిహేను సంవత్సరాలు పరిపాలన బాగానే ఉండేది.
పథకాలు ఏమైనా వచ్చినాయా మీకు సూపర్ సిక్స్లో?
అమ్మ ఒడి తల్లి, అమ్మ ఒడి ఆడు ఒక్కడికి వేసాడు, అమ్మ ఒడి ఒక్కడికి వేసాడు.
అమ్మ ఒడే తల్లికి వందనమా?
తల్లి మనను ముగ్గురు అంటే ముగ్గురికి, నలుగురు నలుగురికి వేసాడు. మంచి టయానికి వచ్చినాయి, ఇద్దరు పడినాయి, ఇరవై ఆరు వేలు వచ్చినాయి.
మీకు పడ్డాయా డబ్బులు?
నంబర్ వన్ పాల్పాన అనుకున్న టయానికి వచ్చినాయి, బాగానే ఉంది. ఆడేంది నీకు ఇద్దరికి ఇస్తాను ఒక్కరికి వేసాడు, ముగ్గురికి ఇస్తా అన్నాడు, నలుగురికి ఇస్తా అన్నాడు. ఎంతమంది ఉంటే ఎంతమంది, ఆరుగురు కూడా వచ్చినాయి, నలుగురు కూడా వచ్చినాయి.
అంటే వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణ ఏంటంటే పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలు ఇచ్చారు ఎందుకని చెప్పి అంటున్నారు వాళ్ళు.
రెండు వేల రూపాయలు నువ్వు డెవలప్ అన్నావుగా బళ్ళు, ఆ దొడ్లకి వెళ్ళి చూపిస్తాను నేను రామను. అంత సాక్షి ఛానల్ చెంపలు కొట్టుకుంటుంది కదా, ఒకసారి నా కాడికి వచ్చి సాక్షి ఛానల్ మాట్లాడితే నేను తీసుకెళ్ళి చూపిస్తా దొడ్లు. ఇప్పుడు వచ్చి చూడమని దొడ్లు ఆ చెంపలు ఓరు కొట్టుకుంటాం ఛానల్ అక్కడ ఉండి నా మా కాడికి వచ్చి మాట్లాడమని సాక్షి ఛానల్ వచ్చి దొడ్లు చూపిస్తా. ఆ పరిపాలన ఎట్టున్నాయో, రోడ్లు ఎట్టున్నాయో, ఇప్పుడు ఎట్టున్నాయో చూపిస్తా.
ఓకే,
ఊరికి చెంకలు కొట్టుకుని వాడు ఒక ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఉండి ఆ ఏదో చెంకలు కొట్టుకున్నాడు, ఇక్కడికి వచ్చి పది మందిలో రామను అది
అంటే ఇప్పుడు ఈ బాత్రూమ్లు రిపేర్ చేయడం, ఈ మొత్తం చేయడం ఆ ప్రభుత్వం నుంచే స్టార్ట్ చేసిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
అవన్నీ సంకలు కొట్టుకుంటామండి. ఆ రెండు వేలు ఎటో ఆ జోబులకి వెళ్ళిపోయినాయి. ఆ మాట నిలవ
వీళ్ళు వీళ్ళు అంటున్నారు ఆ రెండు వేలు లోకేష్ గారి జేబులో పోయినని చెప్పి వాళ్ళు అంటున్నారు.
మాట అని తప్పే వాళ్ళు మాట మీద నిలబడి ఈ ప్రభుత్వం మూడు నెలలు ఇంటి పంపు అయిపోతా అన్నాడు. నా ఇంటికి పంపు వచ్చింది, పది సంవత్సరాలు రాని పంపు మూడు నెలలు అయిపోతా అన్నాడు, వేపించాడు. రత్నాచరు నాది మూడు నెలలు పంపు అయిపోతా అన్నాడు, వేపించాడు.
ఓకే, పట్టాలు కూడా వచ్చినాయా మీకు?
పట్టాలకు నెంబర్ వన్ ఇస్తా అన్నాడు, ఇచ్చేశాడు. రిజిస్ట్రేషన్ నోటు చేసేసాడు. మాట మీద నిలబడినోడు లోకేష్ బాబు, మాట తప్పినోడు ఆర్కే. సైడ్ గాల్లో తీశాడు, పందులు పడుతున్నాయి, కుక్కలు పడుతున్నాయి, ఇంకా దోమలు ఆగుతున్నాయి, ఇంతవరకు సైడ్ గాల కట్టలా. కానీ ఇప్పుడు లోకేష్ బాబు గారికి మనం చూపించా, అయ్యా ఒక రెండు నెలలు ఆగు, సైడ్ గాల కట్టించే బాధ్యత నాదన్నాడు. ఇంకో రెండు నెలలు ఆగితే మొదలుపెట్టి చేపిస్తా అన్నాడు.
రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ కూడా పెడదామని చెప్పి అనుకుంటున్నారు.
నెంబర్ వన్ ఎందుకంటే నువ్వు పింఛన్ అనేది మూడు వేలు ఇస్తా అని సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి రెండు వందల యాభై పెంచావు. నీకు నాలుగు వేలు ఇస్తా అని మూడు నెలలు ఆయన పెంచిన కూడా నాలుగు వేలు కాడికి మన ఇచ్చిన ప్రభుత్వం ఇది. మన ఆడు రెండు వందల యాభై పెంచుకొని పెంచుకుంటూ వచ్చి ఎప్పుడు ఇచ్చాడు? ఐదు సంవత్సరాల్లో ఆరు నెలలు దిగుతానికి అప్పుడు పెంచాడు మళ్ళీ మూడు వేలు. ఈ ప్రభుత్వం మాట మా నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇచ్చాడు. ఉచితం బండ్లు అన్నాడు, ఉచితం ఇచ్చాడు లేదా?
వచ్చినాయా మీకు?
రెండు బండ్లు డబ్బులు పడిపోయినాయి నాయి, ఎనిమిది వందల యాభై కాడికి పడినాయి.
ఎంత పడ్డాయి? ఓకే, మూడోది బుక్ చేసుకోలేదా?
మూడు ఇంక బుక్కోవాలా సంవత్సరం మూడు అన్నాడు, నాకు రెండు బండి. మరి ఎవరితో కాదు, పడిన వాళ్ళకి పడిన ఏం చదువుతున్నాం. పది పనులు అయితే బాగానే ఉంది, ఇప్పటికి పనులు దొరుకుతున్నాయి, బాగానే బతుకుతున్నాం. ఇంతగానే కావాల్సిందే ఉంది. ఆడు వచ్చాడు, ఈసారి వచ్చాడు అనుకో మూడు దారులు అంటాడు. ఈసారి ఈ రోడ్డు మీద ఉండి అమ్మా బాబు రూపాయి రెండు రూపాయలు అని నడుకు యాభై పనివాడు. మళ్ళీ ఆడు వచ్చే మాత్రం ఆ బతుకు పట్టలేము, చచ్చిపోతామే గ్యారెంటీగా.
ఇప్పుడు అమరావతి మూడేళ్ళు అయిపోతుందని చెప్పి అంటున్నారు, అయిపోద్దా మూడేళ్లలో?
మూడు నెలలు ఇంకా ఆరు నెలలు ముందులో చేస్తాడు గ్యారెంటీ.
ఇంకా ఆరు నెలల ముందే.
గ్యారెంటీ నేను సవాల్ ఇస్తా వైఎస్ పార్టీ వాళ్ళకి ఎవరికైనా సరే. ఆ మూడు సంవత్సరాలు అన్నాడు, ఆరు నెలలు ముందులో చెప్పి తీసుకొస్తాడు. అక్కడ ఉంది చంద్రబాబు నాయుడు, తర్వాత టైగర్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పరిగెత్తుతారు.
పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు? మొదటిసారి గెలిచారుగా,
అసలు తిరుగులేదండి, వాళ్ళు పరిగెత్తుతారు, పనిచేసే వాళ్ళు పరిగెత్తుతారు. ఇంకా నువ్వు పదిహేను సంవత్సరాలు
భయపెడుతూ పరిగెత్తిస్తున్నారా లేకపోతే పనులు చేసుకుని మరి?
పైపై కాదు పని చేస్తున్నాం అండి. ఇప్పుడు నేనున్నాను, నేను టాపీ మేస్త్రి కాడికి వెళ్తా, పెద్ద మేస్త్రి ఏం చేస్తాడు, గవగా ఎక్కుతాడు. మేస్త్రి బాగా చేస్తున్నట్టు మనవాడు పరిగెత్తున్నాం ఆయన మేస్త్రితో పాటు. ఆయన మెల్లి చేస్తాం, మనం ఏం చేస్తాం, ఆ మేస్త్రి మెల్లి చేస్తాం, మనం మెల్లి చేస్తాం. మన నాయకుడు పరిగెత్తినప్పుడు నాయకులు వెనకాల మనం పరిగెత్తున్నాంగా, అది పరిపాలన. ఆయన ఆయన రూమ్లో కూర్చొని మాట్లాడాడు ముఖ్యమంత్రులు, బయటకు రావా. వీళ్ళు మంత్రులు నిలబోయారు వైఎస్ పార్టీ వాళ్ళు. వాళ్ళు బయటకు వచ్చి పనులు చేసిన వాళ్ళు కాదుగా. రోడ్లు చూసావా ఎట్టున్నాయో, నడు నడు నొప్పి లేని వాడికి నడుము నొప్పి వచ్చింది. కానీ ఇప్పుడు రోడ్లు చూడు ఎట్టున్నాయి. ఇంకో రెండు సంవత్సరాలు ఆగితే నువ్వే వచ్చి మాట్లాడతావు రోడ్ల గురించి కానీ పనుల గురించి కానీ. ఇంకా ఆరు నెలలు ఆగితే మంగళగిరి ఎట్ట అయితే చూడండి.
జగన్ పల్నాడు పర్యటన తెలుసా మీకు? అక్కడ జరిగిన దుర్ఘటన, జగన్ పల్నాడు పర్యటన జరిగినప్పుడు సింగయ్య అనే వ్యక్తి మృతి చెందారు కదా, దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఎవరిది తప్పిదమంటారు?
కారు కింద పడితే ఇప్పుడు నీ కారు కింద పడితే నీ కానొస్తారుగా, తీసి బయటకు బయటకు ఇసిరేసే వాళ్ళు. నీ కారు కింద పడితే నీకు తెలవదా? అదేమంటే టీడీపీలు కావాలని నెట్టారంట. టీడీపీలు కావాలని నెడతారా? నీ కారు కింద కావాలని నెడతారా? ఇప్పుడు నువ్వు వెళ్తుంటే కావాలని ఆ కారు అంటే ఎంతమంది ఛానల్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు నీ పార్టీ వాళ్ళు, నీ పార్టీ వాళ్ళు దొరకకుండా పడ్డాడు కారు కింద. అదేమంటే ఆ టీడీపీ బురద చల్లటం కాదు, చేసేదంటే నిజాయితీ ఉండి నువ్వు అసెంబ్లీకి వెళ్ళి నీకు పదకొండు సీట్లు వచ్చినాయి మాట్లాడు, నీ జాతికి మాట్లాడి నీ ప్రజలకి చేయాలని కూడా చెయ్యి. ఎక్కడో ఉండి పల్నాడుకి పోయి నేను మెరగా వాటి కాడికి వెళ్ళా పొగాకు అంట మూడు వేలు పలికిందంట కిలో. ఎప్పుడైనా పొగాకు గురించి తెలిసినోడేనా ఆయన? నిజాయితీకి ఉండి పనులు చేసి చూపిస్తే ఇంకో రెండోసారి అవకాశం ఉండేది. వీళ్ళు మాత్రం పని చేసేవాళ్ళు, మాట మీద నిలబడేవాళ్ళు, పనులు చేసేవాళ్ళు.
ఇలానే చేస్తారంటారు ఈ నాలుగేళ్ళు
ఇంకో పదిహేను సంవత్సరాలు వీళ్ళు నిలబడతారు, అట్టాగ పనులు ఉంటాయి, టాప్ పనులు బాగా బతుకుతాడు.
కూటమి ఉండిద్దా?
నువ్వు పదిహేను సంవత్సరాలు ఇంకో పవన్ కళ్యాణ్తో కలిసి ఇంకో పదిహేను సంవత్సరాలు.
పవన్ కళ్యాణ్ గారు కలిసే ఉంటారా?
నా పేరు వేణు, రాసుకోండి. ఇంకా పదిహేను సంవత్సరాల తర్వాత వచ్చినా ఇదే మాట.
నా తురకా గణేష్ సన్నాపు రామాంజనేయులు.
ఏం చేస్తూ ఉంటారు?
నేను టాపింగ్ చేస్తాను.
ఎట్లా ఉన్నాయి పనులు? బాగానే ఉన్నాయా?
పనులు బాగానే ఉన్నాయన్న.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, సంవత్సరం అవుతుంది పరిపాలన, ఎలా అనిపిస్తుంది మీకు?
నాకైతే అన్న జగన్ ప్రభుత్వం లేదు, ఇసుక లేదన్న. ఈ ప్రభుత్వం వచ్చినాక రెండు వేలకే టాటన్న రిస్క్ వస్తుందన్న. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే ఎనిమిది వేలు ఏడు వేలు, అది కూడా దొంగచాటుకి ఇసుక కొనుక్కోవాల్సిన రాజకీయం అది. ఈ రాజకీయంలో అలా లేదన్న, రెండు వేలకి టాటన్న రిస్క్ వస్తుంది.
పనులు అయితే బాగా దొరుకుతున్నాయి అంటావు.
పనులు అయితే బాగా జరుగుతున్నాయి. అది కాకుండా మా నా మంగళగిరిలో మేము పుట్టి పెరిగింది మంగళగిరి ప్రకాష్ నగరం. కాకపోతే ఏంటంటే శ్రీకాకుళం నుంచి ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ బాగా బతుకుతున్నారు.
శ్రీకాకుళం మన రాష్ట్రమే కదా,
మన రాష్ట్రమేనన్నా, కాకపోతే ఆ ఊరు నుండి ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు కదా. దాన్ని బట్టి
మన రాష్ట్రం వాళ్ళని కూడా మనం సహాయం చేసుకోకూడదా?
మనం సాయం చేస్తున్నాం కదన్నా. అదే వేరే ఊరు వాళ్ళు అయితే, వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు అయితే పంపించారు.
ఇప్పుడు వేరే రాష్ట్రం అని చెప్పామనుకుంటే అనుకోవచ్చు, అది మన రాష్ట్రంలో వాళ్ళే కదా వాళ్ళు, ఒక జిల్లా నుంచి వేరే జిల్లాకు రాకూడదా?
ఒరిస్సా ఓకే, ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు కూడా బతుకుతున్నారు. వాళ్ళని కూడా మనం కాదని తోయకుండా వాళ్ళని కూడా మనలాగే చూసుకుంటున్నాం.
అయితే ఇప్పుడు వాళ్ళు వద్దంటావా నువ్వు?
ఒడిశా వాళ్ళు వచ్చారన్న, కాకపోతే ఏంటంటే జరిగేది ఏంటంటే మన వాళ్ళకే పనులు లేక కొట్టుకుంటున్నారు. ఇంతకుముందు ఏది జగన్ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒడిశా వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకు కూడా పని చెప్పే స్థితికి వెళ్ళిందంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన పని అది.
ఓన్లీ పవన్ కళ్యాణ్ గారేనా?
పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఈసారి టీడీపీ లేదు. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళింది పవన్ కళ్యాణ్ గారే. ఏమనం ఆపేసినా, రోడ్డు మీద వెళ్ళే కారు షో ఆపేసినా కానీ పాదయాత్రతో వెళ్ళి వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి మరీ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారంటే మంగళగిరిలో లోకేష్ గారు చేసింది చేశారు. కాకుంటే పవన్ కళ్యాణ్ లేకుంటే ఈసారి టీడీపీ లేదు.
పవన్ కళ్యాణ్ గేమ్ చేంజర్ అంటావా?
గేమ్ చేంజర్ కాదు, యూత్కే చేంజర్.
అయితే పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి గెలిచారు, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, మొత్తం ఎలా చేస్తున్నారు పనులు? బాగానే చేస్తున్నారా?
పవన్ కళ్యాణ్ గారు డిపార్ట్మెంట్లో ఉన్నా లేకపోయినా కానీ, ఐదు సంవత్సరాలు ఓడిపోయినా కానీ సొంత ఇల్లులు పల్లులు అన్నీ అమ్ముకొని కూడా ప్రభుత్వానికి పెట్టారు. పార్టీలో లేకపోయినా కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత
ప్రభుత్వానికి పెట్టారా, ప్రజలకు పెట్టారా?
ప్రజలకు పెట్టారు, రైతు ప్రజలకు పెట్టారు. ఆయన ఇప్పుడు ఆయన పెట్టిన సొమ్ము అంతా కానీ ఆయన సొంత డబ్బులే పెట్టారు కానీ పార్టీ పరంగా ఏం పెట్టలేదు అతను. అతను లేకపోతే ఈసారి టీడీపీ లేదన్న.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బాగా బిజీగా ఉన్నారు, మరోపక్క ఆయన సినిమా బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆయనకి సినిమాలు మిస్ అవుతున్నారా ఏమైనా?
సినిమా మిస్ అయినా కానీ పర్వాలేదన్న. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పారు, పార్టీని పోషిస్తానికి సినిమాలు తీస్తా అని చెప్పారు. అదే పరంగా సినిమా కూడా తీస్తున్నారు. రెండు రాజకీయం చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు ఆయన.
మీరు రాజకీయంగా ఆయనకి ఫ్యానిజం చేస్తున్నారా, సినిమాల పరంగా చేస్తున్నారా?
నేను రాజకీయంగానే పేదలకి డబ్బు పెట్టాడు, సొంత డబ్బు, తన సొంత డబ్బు పెట్టారు, బయట వాళ్ళ డబ్బు పెట్టలా.
రాజకీయంగా. ఓకే,
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు లేకపోతే నరేంద్ర మోడీ కూడా రాడు.
అవును.
నరేంద్ర మోడీకి సీట్లు ఇచ్చిందే పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏంటంటే నా ఫ్యాన్ అని నేను చెప్పుకోను, ఆయన చేసిన మంచితనం ఆయన అట్లా ఉంది.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంత ముందులాగా ఎక్కువగా వాడి వేడిగా మాట్లాడట్లేదని చెప్పి కొంతమంది అంటున్నారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి మరి?
ఈ వైసీపీ వాళ్ళు కొడాలి నాని, పేర్ని నాని వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు.
అవును.
తిట్టినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, మరి ఆయన తిట్టకుండా ఎందుకని సైలెంట్గా ఉన్నారంటే, మనకు కావాల్సింది ప్రజల మంచితనం, రౌడీజం మాకొద్దు అన్న ఒక అభిప్రాయంతో ఆయన రౌడీజంగా మారట్లేదు. ఆయనకున్న పలుకుబడికి ఆయన రౌడీ షీటర్ కూడా చేయొచ్చు, కానీ చేయట్లేదంటే ప్రజల మీద ఉన్న నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు మన రాష్ట్రానికి పరిమితం అని చెప్పి అనుకున్నాము. ఇప్పుడు బెంగళూరు వెళ్తున్నారు, తమిళనాడు వెళ్తున్నారు, అన్ని చోట్ల వెళ్తున్నారు. ఏంటి మరి?
అన్నిటికి వెళ్తారన్న, దేవుడు కదా, అన్ని ఊర్లకి వెళ్తారు.
అంటే పాన్ ఇండియా పొలిటీషియనా?
పాన్ ఇండియా పొలిటీషియన్ కాదు, దానికంటే ఎక్కువ, ఇంకా నేషనల్ ఇండియా కంటే ఎక్కువ.
ఇంకా ఎక్కువే.
మా దేవుడు ఎక్కడున్నా దేవుడేనన్నా. కానీ గెలిచాడనేసి ఊరికే ఉండలేదుగా. వాళ్ళ అన్నయ్య నరేంద్ర మోడీని కలవలేకపోయాడు. పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీని షేకండ్ ఇచ్చి మరీ తీపిచ్చారు ఫోటో.
ఓకే.
వాళ్ళ అన్నయ్య గారు అంతకుముందు ప్రజా ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. వాళ్ళ అన్నయ్య గారు లాగా సీట్లు అమ్ముకొని పారిపోలేదుగా మా దేవుడు.
పొత్తు పెట్టుకున్నారుగా.
సీట్ పొత్తు పెట్టుకున్నాము పొత్తు పెట్టుకున్నాము అంటే అసలు చంద్రబాబు నాయుడు గారితో పెట్టుకోకపోతే ఇప్పుడు పక్కా మా పవన్ కళ్యాణ్ గారే సీఎంగా ఉండేవాడు.
పవన్ కళ్యాణ్ అయ్యేవాళ్ళ లేకపోతే జగన్ అయ్యేవాళ్ళ?
జగన్ ఐదు వేల కోట్లు సొమ్మని నాకు ఐదు వేల కోట్లు పెట్టాడు, బిల్డింగ్ కట్టుకుంటాం అవసరమా, జనాలు తాకడ పెట్టుకొని.
ఏది రిషికొండ?
రిషికొండ బీచ్ నా రిషికొండ బీచ్లో కట్టుకున్నారయ్యా, కట్టుకోమను బాధం లేదు కదా.
ఓకే.
ప్రజలు ప్రజల్ని వేరే దేశాన్ని తాకడ పెట్టా కట్టుకునేది
ఎవరు తాకట్టు పెట్టారు?
జగన్.
ఎవరికి తాకట్టు పెట్టారు? ఏ దేశానికి తాకట్టు పెట్టారు?
సెంట్రల్ రైల్వేకి పెట్టారు మనందరినీ.
సెంట్రల్ రైల్వేకా? ఏది పెట్టారు?
నరేంద్ర మోడీ గారు ఉన్నారు ఇప్పుడు, ఆయన ఉంటే మనకి డబ్బు వస్తుంది అనేసి ఆయన్ని పొత్తు కలుపుకున్నారు. లేకపోతే కలుపుకునే వాళ్ళం కాదు. కానీ మనం
ఇప్పుడు వాస్తవంగా మొన్న జరిగినటువంటి దాంట్లో ఇరవై ఒక్క సీట్లే తీసుకున్నారు. ఇంకా ఎక్కువ తీసుకుంటే ఇంకా ఎక్కువ గెలిచే వాళ్ళ?
ఇంకా ఎక్కువ వస్తాయి కూడా, రాకుండా ఆగింది ఎందుకంటే కొద్దిగా పోటీ కొద్దిగా తక్కువ జరగడం అయింది, కొద్దిగా అమౌంట్ గురించి.
ఈసారి మరి సింగిల్కి వెళ్తారా? ఈసారి మరి సింగిల్కి వెళ్తారా?
సింగిల్గా వెళ్తాం మేము,
పవన్ కళ్యాణ్ గారేమో నేను కూటమిలోనే ఉంటామని చెప్పి అంటున్నారు, మీరేమో సింగిల్గా పోతారని చెప్పి అంటున్నారు.
మేము సింగిల్గానే వెళ్తాం, పార్టీ తరపునే కాదు ఏ తరపున సింగిల్గానే వెళ్తాం. ఈసారి కూటమిలో ఉండదు, పొత్తు ఉండదు.
ఉండదా? పొత్తు ఉండదు. ఆయన ఒక పక్క పొత్తు ఉండిద్దని చెప్పి అంటున్నారు కదా,
ఈసారి ఈసారి వచ్చేది పక్కా పవర్ స్టారే, సీఎం కూడా ఆయనే, పొత్తు ఏం ఉండదు.
సీఎం కూడా ఆయనే. పవన్ కళ్యాణ్ గారేమో చంద్రబాబు నాయుడు గారు మీరే సీఎంగా ఉండాలని చెప్పి అంటున్నారు, మీరేమో పవన్ కళ్యాణ్ సీఎంగా కావాలనుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారు అనేది ఏంటంటే, ఇతను పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లేరు కదా. కాకపోతే ఈసారి జరిగేది ఏంటంటే పక్కాగా పొత్తు ఏముండదు.
మీ మీరు ఆ మాట అంటున్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏమంటారంటే మేము లేకపోతే ఆ సీట్లు వచ్చే కాదు కదా అని చెప్పి అంటారు. మరి దాని పట్ల మరి మీ అభిప్రాయం ఏంటి మరి?
పవన్ కళ్యాణ్ లేకపోతే ఈసారి టీడీపీ లేదు. నా అభిప్రాయం అయితే అదే.
ఓకే,
హెలికాప్టర్లు ఆపేసినా, విమానాలు ఆపేసినా, కార్లు ఆపేసినా కానీ రాజమండ్రి జైల్లోంచి తీసుకొచ్చారు ఎవరో పవన్ కళ్యాణ్ గారు. ఎవరినో ఒక రూపాయి కూడా అడగలేదు. మరి ఇప్పుడు ఆయన లేకపోతే మరి ఆయన ఎట్టా గెలిచారు?
మరి జన సైనికులు పనులు జరుగుతున్నాయా బాగానే ఇప్పుడు?
జనసేన తరపున అయితే పనులు అయితే ఏ పని ఆగదు, ఏ పని ఆగదు.
మొత్తం బాగానే ఉందంటారు.
Excellent, super. Janasena లేకపోతే ఈసారి రోడ్డు మీద షాపులు వేసుకొని పడుకోవాల్సి వచ్చేది జగన్ వచ్చి ఉంటే.